మండల కేంద్రమైన సైదాపురం మండలంలో తోకలపూడి గ్రామంలో శిథిలావస్థకు చేరిన స్తంభం. తోకలపూడిలో ప్రమాదం అంచున విద్యుత్ స్తంభం. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తోకలపూడి గ్రామంలో మాగాణి పొలాలకు ఆనుకొని విద్యుత్ స్తంభం పూర్తిగా కమ్ముల మీద నిలబడి ఉంది. ప్రమాదం సంభవించకముందే ఈ స్తంభంను తొలగించాలని, కొత్త స్తంభం వేయాలని విద్యుత్ శాఖ అధికారులను రైతులు, ఆ గ్రామ ప్రజలు కోరుతున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.